దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. మామూలుగా లోకములో జరిగే విషయం ఏంటంటే, ప్రతి తల్లి తండ్రి పిల్లల్ని ప్రేమిస్తారు. అది నేచురల్, దేవుడు పెట్టింది అది. ఎటువంటి తల్లి తండ్రి ఎటువంటి వారైనా పిల్లల్ని మాత్రం చాలా బాగా ప్రేమిస్తారు. అవునా కదండి? అవునా? మరి పిల్లలు తల్లిదండ్రులని ప్రేమించేవాళ్ళు అరుదు, మీకు ఎక్కడ దొరకరు. ఏదో ప్రేమిస్తారు పై పైన, అది వేరే విషయం. మా నలుగురు పిల్లలు కూడా ప్రేమిస్తారు తల్లిదండ్రులని. కానీ మా చిన్నమ్మలు బుల్లెమ్మలు మాత్రము, చిన్నపిల్లలు ఇద్దరు మాత్రము ఎంత గాఢంగా తల్లిదండ్రుల్ని ముందు దేవుణ్ణి ఘనంగా ప్రేమించి తల్లిదండ్రులు ప్రేమిస్తారో దానికి అవధులు లేవు. నేను సాక్ష్యం చెప్తున్నా దానికి. అది నాకు దేవుడిచ్చిన మహా గొప్ప కృప. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడిచ్చిన మహాకృపకు దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి పరిచర్య చేస్తూ ఏది ఆశించకుండా దేవుణ్ణి మహింపరుస్తూ తల్లిదండ్రులు చూస్తున్నారంటే లోకంలో ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారేమో నాకు చెప్పండి, చెప్పండి నాకు. ఎతకండి, ఇంటింటికి ఎతకండి, దొరుకుతారేమో. ఒక్కడు దొరకడు. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. అటువంటి దేవుని కృప గురించే ఈరోజు వివరించుకుందాం. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మరి దేవుని కృపను బట్టే లోకమంతా కూడా ప్రపంచం నిలిచి ఉంది. దేవుని కృప లేకపోతే సృష్టిలో జరిగే అవధులకు, సృష్టిలో జరిగే విపత్తులకు ఎప్పుడో పతనమైపోయేది. కాబట్టి ప్రపంచం అంతా నిలిచి ఉందంటే దానికి కారణం ఏంటంటే ప్రియులారా, దేవునికి మన మీద ఉన్న మహా గొప్ప కృపే. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.
అందుకని బైబిల్లో లోకమంతా దేవుని కృపతో నిండి ఉంది అని రాయబడి ఉంది. లోకమంతా నిండి ఉంది దేవుని కృప. ఎందుకంటే లోకంలో బిడ్డలందరూ కూడా, జనమందరూ కూడా దేవుని బిడ్డలే. తన బిడ్డలను ఎవరు కూడా పోగొట్టుకోరు. అట్లాగే దేవుడు తన బిడ్డలైన జనాంగాన్ని ఎవరు కూడా పోగొట్టుకోరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని కృప మన అతిక్రమములను తుడిచివేయును. దేవుని కృప ఏం చేస్తుంది? ఎటువంటి పాపినైనా, ఎటువంటి దోషములు చేసిన వారినైనా, ఎటువంటి అక్రమాలు చేసిన వాడినైనా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ప్రియులారా, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించినప్పుడు ప్రియులారా, దేవుణ్ణి చేర్చుకున్నప్పుడు ప్రియులారా, అతనిలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా, శాపాలన్నీ కూడా తుడిచివేయబడతాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధమైన నీతిమంతులుగా మార్చబడాలి అంటే ప్రియులారా, ఆ విధమైన నీతి జనాంగముగా, శ్రేష్టమైన జనాంగముగా మార్చబడాలి అంటే ప్రియులారా, దేవుని యందు విశ్వాసం ఉంచాల్సిందే. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకనే కీర్తనకారుడు 51వ అధ్యాయం 1వ వచనం, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము.
తుడిచివేయుము. నా దోషము.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
చూడు ప్రియులారా, కీర్తనకారుడు అడుగుతూ ఉన్నాడు ఏమని? కృప గురించి, దేవుని కృప గురించి తెలుసుకున్నాడు, దేవుని కృప గురించి పసిగట్టాడు. అందుకని అడుగుతున్నాడు, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నన్ను కరుణించుము అంటూ ఉన్నాడు. తర్వాత నా అతిక్రమములను తుడిచివేయము అని ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, ఈ విధమైన ప్రార్థనను మనం నేర్చుకోవాలి. ఏమని ప్రార్థిస్తారు? ఇవన్నీ కూడా దేవునిలో ఏ విధంగా ప్రార్థించాలో ఉదాహరణలో కొన్ని ఏంటంటే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము. మనం కరుణించబడ్డామంటే, దేవుని దయ పొందామంటే, దేవుని ప్రేమను మనం పొందుతున్నామంటే, దేవుని కరుణను మనం పొందుతున్నామంటే దేనికి కారణం ఆయన కృపే. అందుకని మనం చేసిన మంచితనాన్ని బట్టి కాదు, కాబట్టి మంచితనంగా ఉండవద్దని కాదు. నువ్వు మంచితనం చేయాలి, మంచిగా జీవించాలి, మంచిగా బ్రతకాలి, మంచిగా మాట్లాడాలి, మంచిగా నీ జీవితం గడపాలి. అయినా సరే నీ కృప గురించి, దేవుని కృప గురించి మనం తెలుసుకొని నీ కృప చొప్పున నన్ను కరుణించము అని ఎప్పుడు కూడా మనం దేవుణ్ణి అడగాలి. Hallelujah, praise the Lord, praise the Lord. దేవుని కృప, దేవుడు మహాకృప కలవాడన్న సంగతి మనం మర్చిపోకూడదు. దేవుడు ఎటువంటి వాడండి? మహాకృప కలిగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఇంకోటి ఏంటంటే, మరి ఆలయంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం, ఆలయాలుగా వస్తూ ఉన్నాం, మంచిదే. అది ఎవరి వల్ల వస్తున్నాం? మనంతట మనం రావట్లా, మనంతట మనం దేవుని ఆలయానికి రావట్లా, మనంతట మనం దేవుని ఆలయంలోనికి వచ్చి మనం కూర్చోట్లా. దేన్ని బట్టి? అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు. కీర్తన 5వ అధ్యాయము 7వ వచనం, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించున్నాను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించున్నాను. Hallelujah, praise the Lord, praise the Lord. చూశారండి, మనం ఆలయానికి వస్తున్నామంటే, ప్రభు ఆలయానికి వస్తున్నామంటే, యేసయ్య ఆలయానికి వస్తున్నామంటే దానికి కారణం ఏంటి? మన సొంత శక్తి, సొంత ఆలోచన, సొంత బలం కాదు, కానీ దేవుని కృపను బట్టి మనం మందిరానికి వస్తున్నాం. దేవుని కృప లేకపోతే ఆలయానికి పూర్తిగా కొడతాం, రాం. ఏదో పని ఉంది, ఏదో విందు ఉంది, ఏదో వివాహం ఉంది, ఏదో కార్యం ఉంది, ఆ కార్యాలకు ఎగబడిపోతాం కానీ మందిరానికి రాం. అన్ని కార్యాల కంటే, అన్ని క్రియల కంటే, అన్ని విందుల కంటే అన్ని శుభకార్యాల కంటే దేవుని ఆలయం ముఖ్యం, దేవుడు ముఖ్యం. ఆ సంగతి ప్రతి ఒక్క వ్యక్తి కూడా గుర్తించాలి ప్రియులారా. ఆ సంగతి గుర్తించకపోతే దేవుని కృప మీ మీద ఉండదు ప్రియులారా. దేవుని కృప మీ మీద ఉండాలి అంటే దేవుని కృపను గురించి మనం గుర్తించుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. అందుకని నేనైతే నీ కృప కీర్తనకాడు అంటే ఉన్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించున్నాను,
నీ మందిరములో నీ ఎడల
నీ ఎడల భయభక్తులు కలిగి పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించున్నాను.
నీ పరిశుద్ధ నమస్కరించు.
దేవుని యందు నమస్కారం చేస్తూ ఉన్నాం. ఎందుకని? ఎట్లాగా? నీ యందు భయభక్తులు కలిగి. ఎట్లా ఉండాలి మనం? దేవుని యందు భయభక్తులు కలిగి మనం దేవునికి నమస్కరించాలి. ఆ నమస్కారం ఫలిస్తుంది, దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. అయ్యా ఏసయ్యా ఏసయ్యా ఏసే వందనమయ్యా వందనమయ్యా అనుకున్నంత మాత్రానే అది ఆ వందనం దేవుడు స్వీకరించడు. ఆ నమస్కారం దేవుడు స్వీకరించడు. ఎప్పుడు స్వీకరిస్తాడు? దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భయముతో కూడిన ప్రవర్తన కలిగి, దేవుని యందు భయముతో కలిగిన మీ మాటలు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగిన మీ యొక్క మంచి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు నీ వందనాల్ని, నీ నమస్కారాల్ని దేవుడు స్వీకరిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. మరి కాబట్టి దేవునికి స్తోత్రం చేస్తున్నామంటే, ప్రభుకు నమస్కారం చేస్తున్నామంటే, ఆయన స్తుతిస్తున్నామంటే మనకేమన్నా ఉండాలి? ముఖ్య గుణం ఏముండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనం చేసే దేవునికి ఏ కార్యమైనా సరే అది దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ అర్పణలు దేవుని దగ్గరికి వెళ్ళిపోతాయి. భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ నిజాయితీ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ యొక్క ప్రవర్తన దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ యొక్క మంచి కార్యం ప్రతి ఒక్కటి కూడా దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ యొక్క మంచి కార్యం ఏది చేసినా సరే దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. అదే దేవుని యందు భయభక్తి లేకుండా నువ్వు ఎంత మంచి కార్యములు చేసినా ఆ దేవుని దగ్గరికి వెళ్ళదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు చూడలేడు. కాబట్టి మనకేం చేయాలి? దేవుని స్తుతించేటప్పుడు, దేవుని మహింపరిచేటప్పుడు, దేవుని ఘనపరిచేటప్పుడు భయభక్తులతో, దేవుని యందు భయభక్తులతో ఉండి దేవుని మహింపరచగలగాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.